కొరుట్ల నియోజకవర్గంలో మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వ విప్పు ఆర్ శ్రీనివాస్ గారి విజ్ఞప్తి చేయడం జరిగింది నేను వారు సంబంధిత మంత్రి ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఇవాళ మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఈరోజు ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది రైతులందరూ కూడా ఏదైతే మక్కల కొనుగోలు కేంద్రాల ద్వారానే రెండు వేల నాలుగు వందల మద్దతు ధరతో అమ్ముకోవాలని అదేవిధంగా నాకు సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా సింధర్బాబు గారికి అదేవిధంగా మన అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి మా ఇన్ఛార్జ్ మంత్రి మన తుమ్మల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా ఆర్ శ్రీనివాసరావు గారు ఆర్ శ్రీనివాస్ గారికి మా నేను ఎందుకంటే ఇది ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలన్న ఉద్దేశంతో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారికి అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే వీడిపే సత్యం గారికి అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే మన మార్కొండ ఎమ్మెల్యే గారికి సత్య సత్యన గారికి అదేవిధంగా కిసాన్ అన్వేష్ రెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా మేము ఫోన్లు చేసి ఒత్తిడి చేయడం జరిగింది మా నియోజకవర్గంలో మక్కలు ఎక్కువ పండినాయి కొరుకుల నియోజకవర్గంలో అన్న ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించినందుకు మా పొరుట్ల నియోజకవర్గ పక్షాన మా రైతుల పక్షాన ఆర్ శ్రీనివాస్ గారికి నమస్కారం చెప్తూ ముఖ్యమంత్రి గారికి కూడా నమస్కారం చెప్తూ సార్